హాయ్ అండి అక్కలు, చెల్లెళ్ళు, వదినలు, మరదళ్ళు. ఈ వీడియోలో నేను ఒక గుడ్లు అయితే తినబోతున్నాను. ఏం గుడ్లు అంటారా అంటున్నారా? కోడిగుడ్డ కాదు, మరి బాతుగుడ్డ కాదు, మరి ఏ గుడ్డు? అదేనండి చేపగుడ్డు. ఆ చేపగుడ్లతో ఒక మంచి కర్రీ అయితే చేయబోతున్నాను. వీడియోని మిస్ కాకుండా చూడండి. ఇది హెల్త్ కూడా చాలా మంచిది మా అమ్మ వాళ్ళు చెప్తుంటారు. కానీ దాన్ని చూస్తే మాకు ఇబ్బందిగా అనిపించి ఎప్పుడు తినేవాళ్ళం కాదు చిన్నప్పుడు. ఆ వద్దు వద్దు అనేవాళ్ళు. మా అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అది కూర వండేసేసి మాకు అది దీంతో చేసిన కూర అని చెప్పకుండా పెట్టేవాళ్ళండి. అంటే ఇది కూర వండినాక మనకి కోడిగుడ్డు పొరుటు ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్తో ఉంటుంది. చూడటానికి కూడా కోడిగుడ్డు పొరుట్లానే ఉంటుంది అనమాట. మాకు తెలిసేది కాదు, తినేసేవాళ్ళం. సూపర్ ఉంది సూపర్ ఉంది అని చెప్పేసేవాళ్ళం. ఏం గుడ్లు వేసావు, ఇంకా చాలా బాగుంది, నార్మల్గా ఉండే గుడ్డు కన్నా కూడా ఈ గుడ్డు కూర ఇంకా బాగుంది, ఇంకా పెట్టి ఇంకా పెట్టి అని తినేసేవాళ్ళం. మా అమ్మ వాళ్ళు చెప్పకుండా పెట్టేసేవాళ్ళు శుభ్రంగా, మేము శుభ్రంగా తినేసేవాళ్ళం. తర్వాత ఎప్పుడుకో తెల్లారో ఆ తెల్లారో చెప్పేవాళ్ళు, మీకు ఫస్ట్ చూపించాము చూడు, దాంతోనే మేము కోడిగుడ్డు పొరుటు చేసామని. అబ్బా అదే అనిపించింది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఫస్ట్ చూస్తే ఇదిగో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవే కోడి చేపగుడ్లు అంటండి. అంటే ఎన్ని గుడ్లో తెలుసా ఇవన్నీ చిన్న చిన్న, ఇప్పుడు మన బొంబాయి రవ్వ ఉంటుంది కదా, గసగసాలు ఉంటుంది కదా, ఆ సైజులో ఉంటుంది ఒక్కొక్క గుడ్డు. అంటే ఇది మొత్తం కలిపి కొన్ని లక్షల చేపలు అవుతాయి అనమాట. అన్ని లక్షల చేపలు తింటే ఎంత బలం వస్తుందో ఈ సొన్నతో మనం ఫ్రై చేసుకున్నా లేదా పులుసు పెట్టుకున్నా తింటే అంత బలం వస్తుంది అనమాట. దీన్ని శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగిన తర్వాత పసుపు ఉప్పు వేసేసి పక్కన పెట్టేశాను. పెట్టిన తర్వాత ఒక క్లాత్లో ఇలా కట్టేసేయాలండి. ఒక వైట్ క్లాత్ తీసుకోండి, శుభ్రమైన క్లాత్లో ఇలా కట్టేసేసి వేడి వేడి నీళ్ళల్లో, ఇప్పుడు ఇది కట్టేస్తాం కదా మూట, వేడి నీళ్ళల్లో బాగా ఒక రెండు నిమిషాలు ఉడకపెట్టాలి. అప్పుడు ఏమిటి ఎందుకు అలా ఉడకపెట్టాలి అంటే మనం కూర వండేటప్పుడు చక్కగా మనం ఇప్పుడు కోడిగుడ్లు ముందే ఉడకబెట్టుకుంటాం చూడండి, ఆ టైప్ అనమాట. ఇది కూడా అలాంటి ప్రొసీజరే, మనకు వండుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకని ఖచ్చితంగా ఇలా చేశారనుకోండి. ఇంకొక విషయం ఏంటంటే నీచు వాసన కూడా లేకుండా ఉంటుంది. మీరు ఇలా గనక చేయకపోతే కూర సరిగా రాదు, అలాగే నీచు వాసన పోదు. ఈ రెండు పోవాలి, ఈ రెండు చక్కగా నీచు వాసన పోయి కూర బాగుండాలంటే ఇలా ఖచ్చితంగా చేయాల్సిందే. ఇలా చేయకుండా కూడా డైరెక్ట్గా శుభ్రం కడిగేసి పులుసులోనో వేపుల్లోనో చేసేస్తుంటారు. అది కొద్దిగా నీచు వాసన వస్తుంటది, కానీ అది తినలేమన్నమాట. ఇలా చేసుకొని తిన్నారంటే ఎవరైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈజీగా తినేస్తారు. కంటికి చాలా మంచిదండి ఇది, చాలా మంచిది అనమాట. ఇప్పుడు కంటి చూపు తొందరగా మసక మసకొచ్చేసి పిల్లలకి, ఎక్కువగా పెద్దవాళ్ళు కాదు, మసకొచ్చేసి ఉంటుంది చూడండి, అలాంటి పిల్లలకి ఖచ్చితంగా ఇలా పెట్టండి. ఇలా చూస్తే డైరెక్ట్గా తినలేరు కాబట్టి మీరు కూర వండేసిన తర్వాత ఇది ఎగ్ పొరిట్ అని చెప్పేసి పెట్టేసేయండి, తినేస్తారనమాట. తర్వాత నేను అది ఉడకపెట్టేశాను కదా, దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక కళాయి తీసుకున్నాను, వెడల్పాటి తీసుకోవాలి. అందులో నేను నూనె వేసుకున్నానండి. అంటే నూనె ఎంత దాకా వేసుకున్నాం అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సరిపోతుంది. అంత ఉంది కదా సొన, మరి ఆ నూనె ఏంటి చాలా తక్కువ వేసుకున్నాం అనుకుంటారు. ఏం అవసరం లేదండి, దీనికి నూనెతో ఎక్కువ పని లేదు. ఏంటంటే నూనె వేసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కొద్దిగా పచ్చిమిర్చి వేసుకోండి. కారం తినాలి తినేవాళ్ళంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. దీనికి ఊరికి ఉప్పు కారాలు ఎక్కువైపోతాయండి, అందుకని చూసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని తర్వాత నేను ఇక్కడ ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక మీడియం సైజు మూడు ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. లావుగా అయితే అస్సలు కట్ చేసుకోకూడదు. సన్నగా కట్ చేసుకున్న ఒక మూడు ఉల్లిపాయలని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఏదైనా అంతేనండి. ఇప్పుడు చూడటానికి కొన్ని బాగోవు, తినటానికి బాగుంటాయి. కొన్ని తినటానికి బాగోవు, చూడటానికి బాగుంటాయి. కానీ ఇది చూడటానికి బాగోదన్న మాటే కానీ తినటానికి అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడైతే నేను దంచేసుకుంటున్నాను. చక్కగా ఫ్రెష్గా అప్పటికప్పుడు వేస్తానన్నమాట. ఏదైనా ఏ నాన్ వెజ్ కర్రీస్లో నేను ఇలాగే దంచుకొని వేసుకుంటాను, టేస్ట్ బాగుంటుంది. మిక్సీలో కూడా పట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, కానీ దాని ఫ్లేవర్ అనేది అంతగా ఉండదు. ఇలా అనుకోండి, మీకు అప్పటికప్పుడు నూరు వేసుకుంటే ఆ ఫ్లేవరే వేరు, మీకు తెలుసు కదా. అయితే ఇక్కడ ఉల్లిపాయ వే వేగిపోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మసాలా పౌడర్ అయితే చల్లుతున్నాను. ఏమేమి మసాలా అంటే జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు ఇవన్నీ కూడా పౌడర్ చేసుకొని మొత్తం కలిపి ఒక చెంచా అంత, అంటే పెద్ద చెంచా అంత పౌడర్ వేసి మళ్ళీ కలిపేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అలాగే మసాలా పౌడర్ కూడా వేసాను. అది కూడా వేగ వేగాలి, చక్కగా వేగాలి, పచ్చివాసన పోవాలి. మనం ఏం వేయించు వేసినా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఖచ్చితంగా వేయించుకోవాలండి. ఆ తర్వాత ఉప్పు, ఆల్రెడీ ఇందాక ఉడకపెట్టేటప్పుడు ఉప్పు వేసాను కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇందాక మనకు ఒక అర చెంచా ఉప్పు దాకా కలిపాను, ఇప్పుడు ఒక పెద్ద చెంచా ఉప్పు దాకా వేసాను. కావాలి అనుకుంటే చివరన వేసుకోవచ్చు. ఉప్పు కూడా ఊరికే ఎక్కువైపోద్ది కూరలో, కాబట్టి చూసుకొని వేసుకోండి మీ రుచికి సరిపడా. ఇక్కడైతే వేయించేసాను. వేయించిన తర్వాత కారం కారం వచ్చేసి ఒక రెండు చెంచాల కారం దాకా వేసుకుంటున్నాను. అన్నీ కూడా మనం ఏమేమి వేయాలనుకున్నా అన్నీ ఇప్పుడే వేసేసుకోవాలి. తర్వాత మనకి ఆ చేపగుడ్లు వేసిన తర్వాత వేయకూడదు. దీన్ని ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో పిలుస్తారండి. కొంతమంది చేపగుడ్లు అంటారు, కొంతమంది సొన అంటారు, కొంతమంది ఏమో జన అంటారు. ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు అంటారు. తర్వాత ఇలా సగం ఉడికిన ఈ జనని ఇందులో వేసేస్తున్నాను. కారం వేసేసాను కదా, కలిపేశాను. కారం పచ్చి వాసన పోయేంత వరకు వేగింది. తర్వాత ఇది వేసిన తర్వాత, ఈ జన వేసిన తర్వాత ఓ కదిపేయకూడదండి, అస్సలు కదపకూడదు. ఇలా ఊరికే పై పైన ఫస్ట్ అయితే కదిపేశాను. ఆ తర్వాత ఏం చేయాలంటే దీన్ని అలా వదిలేయాలి. వదిలేస్తే అవి గట్టి పడిపోతుంది, అప్పుడు కలుపుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే మంటని చిన్న ఫ్లేమ్లో పెట్టేసి నేను అలా వదిలేశాను. ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేయాలండి, కలపకూడదు. తర్వాత ఇందులో మళ్ళీ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం.
ఇలా వేసిన తర్వాత ఇప్పుడు కలుపుతాను చూడండి. ఇవన్నీ ఫస్ట్ వేసేసేయాలి. వేసేసి ఇప్పుడు కలుపుతాను. ఇవన్నీ ఇట్లా మనం రివర్స్ చేస్తే చూసారు కదా, ఇలా మనకి కోడిగుడ్డు ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉంటుంది అనమాట. కోడిగుడ్డు పొరుట్లానే ఉంటుంది మొత్తం. దాన్ని ఎలా అయితే మనం ఇలా గరిటెతో ఇలా ఇలా కట్ చేసుకుంటామో కోడిగుడ్డు పొరుటుని, సేమ్ దీన్ని కూడా అలాగే గరిటెతో కట్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలి. అవి సన్న సన్నగా పీసెస్ అయ్యేలాగా, అంటే చిన్న చిన్న పీసెస్ అయ్యేలాగా ఈ గరిటెతో ఇలా కట్ చేసుకుంటూ వేయించితేనే లోపల కూడా, అంటే ఇప్పుడు మీరు కట్ చేయకుండా అలాగే వేగింది కదా అని దించేసారనుకోండి, దాని లోపల అంటే ముద్ద ముద్దగా ఉంది కదా, దాని లోపల ఇంకా సన్న సన్న గుడ్లు ఉంటాయి అనమాట. అవి సరిగ్గా ఉడకవు, పొట్టలోకి వెళ్తే చాలా ఇబ్బంది, టేస్ట్ కూడా అంత బాగోదు. కాబట్టి బాగా ఇలా కలుపుతూ ఈ గరిటెతో ఇలా కట్ చేసుకుంటూ కలుపుతూ కట్ చేసుకుంటూ కలుపుతూ మినిమం ఒక ఇరవై నిమిషాల దాకా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే గరిటెతో కట్ చేస్తూ ఉండాలి. అప్పుడే కూర బాగా ఉడుకుతుంది. కూర బాగా ఉడికితే హెల్త్కి మంచిది, నోటికి టేస్ట్ అనమాట. ఇలా చేసి పిల్లలకి పెట్టారంటే, పిల్లలు పెట్టారు అంటే ఫస్ట్ వాళ్ళు చూ చూసిన చేప జనకి ఈ కూరకి సంబంధమే ఉండదు. మనం కోడిగుడ్డు పొరటని ఈజీగా వాళ్ళకి చేత తినిపించేయచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.